అకస్మాత్తుగా అహల్య తిరిగి కలిసింది ఒకరినొకరు చూసుకున్న మరుక్షణంలోనే గుర్తుపట్టి నవ్వుకున్నారు దగ్గరగా వచ్చాక పలకరించుకున్నారు ఇదివరకటికన్నా బాగున్నావు అంది అహల్య ఇదివరకటికన్నా నువ్వు చాలా బావున్నావు అన్నాడు కిరణ్ ఆ ఫైవ్ స్టార్ హోటల్ లాబీలోంచి రెస్టారెంట్ వైపు నడిచారు ఇద్దరికీ ఒళ్ళొచ్చింది ఒంటితో పాటు మెరుపు ఆదాయం బాగుండటం వల్ల అలవాటుగా మారిన అలంకరణ ఇద్దరిని నవీనంగా తీర్చిదిద్దింది ఆఫీసు తాలూకు మీటింగ్ కోసం ఉదయం ఫ్లైట్లో హైదరాబాద్ నుంచి మద్రాసు వచ్చాడు కిరణ్ మద్రాసులోనే ఉద్యోగం చేస్తున్న అహల్య ఆఫీసు పనిమీదే ఆ హోటల్కి వచ్చింది రెస్టారెంటులో కూర్చున్న పది నిమిషాల్లోనే ఎవరేం చేస్తున్నారో ఏ పొజిషన్లో ఉన్నారో ఒకరికొకరు చెప్పేసుకున్నారు గడిచిన ఐదారేళ్ల కాలంలో ఒకరినొకరు కలుసుకోని సమయంలో జరిగిన ముఖ్య సమాచారాల మార్పిడి జరుగుతుండగానే కబుర్లు సాగుతుండగానే ఒకరినొకరు పరీక్షగా చూసుకున్నారు నువ్వు బాగున్నావు నువ్వూ బాగున్నావు అన్న మాటలు గుర్తొచ్చాయి బాబుండటం అన్న భావన విషయంలో విలువలు మారుతున్నాయా ముందుగా ఈ ఉద్దేశం అహల్యకే కలిగింది శరీరాన్ని దాటి దృష్టి అసంకల్పంగానే లోపలికి అంతరాంతర లోకి ప్రయాణించింది మరుక్షణంలోనే రెస్టారెంట్లోకి తిరిగివచ్చి బిక్కపట్టుకున్న మనసుతో ఇంటి విషయాలేమిటి అనడిగింది పెళ్లయింది తన పేరు నవీన రెండేళ్ల బాబు ఈ మధ్య ప్లే స్కూల్లో వేశాం మా అమ్మా నాన్న ఊళ్ళోనే ఉండిపోయారు హైదరాబాద్లో నేను నవీనే తను మంచి పొజిషన్లోనే ఉంది సిక్స్ ఫిగర్ శాలరీకి దగ్గర్లో ఉంది డబ్బుకి లోటు లేదు నీకు తెలియనిదేముంది బిజీ లైఫ్ రోజూ పరుగే ఏ రోజు ఏ ఊళ్ళో ఉంటామో తెలియదు ఊళ్ళో ఉన్న భార్యాభర్తలం కలుస్తామో కలిసినా దగ్గరగా ఉంటామో లేదో ఎప్పుడూ ఏదో స్ట్రెస్ అన్నీ ఉన్నాయి కావాలనుకున్నవి కొనుక్కోగలుగుతున్నాం అయినా ఉత్సాహం లేదు ఆనందం లేదు తీరికలేని అలసట జీవితంలో వసలైంది ఏదోమి సబుతున్నామన్న ఆరాటం అయినా ఏం చెయ్యగలం చెప్పు రోజుల్ని వీలుగా మార్చుకుని గడిపేయటమే అన్నాడు కిరణ్ నవ్వుతూ మరి నీ సంగతి అనడిగాడు ఆ తర్వాత నాకూ పెళ్లయింది నాలుగేళ్ల పాప మూడేళ్లయింది మేం విడిపోయి అప్పట్నుంచీ ఒంటరితనమే అతను మాత్రం వేరే పెళ్లి చేసుకున్నాడు అంది అహల్య తలొంచుకుని ఆ క్షణంలో చాలా దిగులుగా కనిపించింది హళ్య కిరణ్కి రెస్టారెంట్లోనే మరో అరగంట గడిపారు అహల్య తల్లిదండ్రులు చిన్నతనంలోనే పోయారు స్కూలు రోజుల్నుంచి ఇద్దరూ కలిసే చదువుకున్నారు అప్పటి కబుర్లు జ్ఞాపకాలు పరస్పరం ఇష్టమూ ప్రేమో మోహమో స్నేహమో అన్నింటి కలగలుపో తెలియని అప్పటి అనుభవాలు ఇద్దరిలో ఎవరూ చొరవ చూపించలేని అప్పటి పిరికితనం బెరుకు అన్నింటినీ కలబోసి గుర్తు తెచ్చుకున్నారు ఇద్దరికీ మళ్లీ ఇలా కలవటం ఉత్సాహంగా ఉంది అవకాశం కుదరటం వల్ల కొంత మనసుకి మధురంగా ఉండటం వల్ల మరికొంత మొత్తానికి మరో రెండు రోజులు మద్రాసులోనే ఉండిపోయాడు కిరణ్ ఒకపూట ఇంట్లోనే భోంచేశాడు పాపతో కలిసి షాపింగ్ చేశారు లంచ్ డిన్నర్ ఇద్దరూ కలిసి చేసేలాగా ఏర్పాటు చేసుకున్నారు ఆ రెండు రోజులు హైదరాబాద్కి తిరిగి వచ్చేటప్పుడు వీలున్నంత తొందరగా మళ్లీ మద్రాసు వస్తా అన్నాడు కిరణ్ నేను ఎదురు చూస్తుంటా అంది హల్య క్యాస్టరిస్ క్యాస్తరిస్ యాస్టరిస్ క్యాస్టరిస్ క్యాస్తరిస్ ఆ నెలలోనే మరో రెండుసార్లు మద్రాసు వెస్లాడు కిరణ్ మూడోసారి కొంచెం ఆలస్యమైతే రోజూ ఫోన్లో మాట్లాడుతున్న అహల్య తొందరగా రా అని నాలుగుసార్లు చెప్పింది ఇద్దరికీ కలిసున్న సమయం ఎలా గడిచిపోతోందో తెలియకుండా ఉంది ఒంటరిగా ఉన్నప్పుడు కిరణ్ వస్తాడుగా అనుకుంటోంది హల్య హైదరాబాద్లో ఉన్నప్పుడు మద్రాసు వెస్తానుగా అనుకుంటున్నాడు కిరణ్ ఏం జరుగుతోందో తెలియని ఉత్సాహం ఆవరించినా మనసు కోరుకుంటున్నదేదో జరగటం లేదన్న వెలితీ ఇద్దరిలోనూ ఉంది చనువుగానే ఉంటున్నారు దగ్గరగానే మసలుతున్నారు చేతుల స్పర్శ భుజాలమీద చేతులు ఏ ఇబ్బంది లేకుండా ఒకరినొకరు ముట్టుకోవడం చాలా విషయాలు మాట్లాడుకుంటున్నా మనసులు పరస్పరం పూర్తిగా తెలుపుకోలేకపోతున్నారు చదువుకునే రోజుల్ నాటి తమకముంది ఓ రకం తాదాత్మ్యముంది ఆరాటం ఉంది వీటితో పాటు వయసు గడచిన జీవితం అందించిన పెద్దరికం నేను ఉన్నానంటోంది అహల్యంటే ఎంతో ఇష్టం ఉంది కిరణ్కి ఉంది స్నేహం ఉంది అందుకే ఏ పొరపాటు మాట వచ్చినా అహల్య బాధపడుతుందని నొచ్చుకుంటుందని ఎంతో ఎంతో భయం అతనిరిగిన అహల్య జీవితంలో అన్నీ ఒడిదుడుకులే అహల్యకి తననుంచి సుఖమే తప్ప బాధ ఉండకూడదు కాని మరోవైపు ఆశ కోరిక తమిద్దరి శరీరాలు కూడా పూర్తిగా దగ్గరైపోతే కలిసిపోతే ఆ జీవితం ఇంకా బావుంటుందన్న ఆరాటం అహల్య జీవితంలోని ఒంటరితనపు బరువుని దూరం చేసి తమకి తెలియకుండా ఓ పరుగులా గడుస్తున్న కాలాన్ని తిరిగి జీవనానుభవంలా మార్చుకోవచ్చన్న కాంక్ష అహల్యకీ ఉద్విగ్నంగానే ఉంది ఏది మంచో ఏది చెడో తెలియనట్టుగా అసహనంగా ఉంది ఇద్దరి ఆరాటాల వెనుక కొన్ని సత్యాలున్నాయి కొన్ని ఆప్యాయతలున్నాయి గాఢమైన ప్రేమలున్నాయి తన కూతురికిప్పుడు నాలుగేళ్లు ఇంతవరకు తండ్రి లేడనే తప్ప ఏమయ్యాడో స్పష్టంగా చెప్పలేదు మరో నాలుగేళ్లకైనా ఆ పసిపిల్లకి వాస్తవం చెప్పక తప్పదు తండ్రి గురించి స్పష్టంగా తెలియజేయక తప్పదు అంతేకాదు అప్పటికి తనున్న పరిస్థితి తన జీవన విధానం ఆ అమాయక మనసుకి ఎట్టి పరిస్థితుల్లోనూ బాధ కలిగించకూడదు అలా ఉండాలంటే తను ఇలాగే ఉండిపోవాలి జీవితాన్ని ఒంటరితనాన్ని శరీరాన్ని అన్నింటినీ చేసుకుంటూ ఇలాగే ఉండిపోవాలి కాని స్థిరంగా అలాగే ఉండిపోయేలా బయటి పరిస్థితులూ జీవన వాస్తవాలూ లేవు తనలాంటివాళ్లు తనకి తెలుసున్నవాళ్లే చాలామంది ఉన్నారు వాళ్లల్లో చాలామంది తనలా మిగిలిపోలేదు తర్వాతి జీవితం తర్వాత ప్రస్తుతం నీరసపడిపోకూడదు సుఖంగా ఉండాలి డబ్బు సంపాదించాలి అదే అసలైన శక్తి దిగులు వల్ల ప్రయోజనం లేదు ఎప్పుడో నాలుగేళ్ల తర్వాతో నలభై ఏళ్ల తర్వాత ఏదో అవుతుందన్న ఆలోచన లేకుండా రకరకాల సంబంధాలు రోజుకో గంటా లేదా వారానికో రాత్రి అన్నీ సబబుగానే ఈనాటి పరిస్థితులకి తగినవాటిలాగే తప్పులేనట్టుగానే ఉన్నాయి ఇప్పటి ఈ జీవితంలా అన్నీ పోగొట్టుకోవటమా ఎంతో కొంతైనా తనకి కావాల్సిన వ్యక్తిగత జీవితాన్ని దగ్గర చేసుకోవటమా పాయింట్ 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 అహల్యలో ఎన్నెన్నో సందేహాలు ఎంత వద్దనుకున్నా తప్పుడు ఆలోచనలొస్తున్నాయి అవి నిజంగా తప్పేనా ఈ పోటీ జీవితంలో డబ్బు సంపాదించాలి సుఖపడాలంటే అది తప్పనిసరి తను భార్య బాగానే సంపాదిస్తున్నారు కానీ సుఖం సుఖం సుఖంలేదు సౌకర్యాలన్నవి సుఖాలని అందరూ అనేవి అన్నీ ప్రయత్నిస్తూనే ఉన్నాడు అలాంటి అనుభవాల్లో సమయం మరో రకంగా గడపటం తప్ప నిజమైన సుఖం తృప్తిలేవు నిజమైన సుఖం లేనప్పుడు ఈ సంపాదన ఎందుకు సంపాదించటం మానేస్తే అది సరికాదు సంపాదించటానికి పడుతున్న శ్రమని మరచిపోయేలా సుఖపడాలి అనుబంధంలేందే సుఖంలేదు భార్యకి తనకీ మధ్య అకారణంగానే దూరం పెరిగిపోయింది పరస్పరం కలవాలన్న ఆరాటం లేదు ఎన్నో రాత్రిళ్ళు తను వేరే ఊళ్ళల్లో విడిగా ఉంటున్నాడు భార్య అలాగే ఉంటోంది ఒకే ఇంట్లో ఉన్న తమ మధ్య దూరమే సామాజిక బంధమే తప్ప మానసిక అనుబంధం లేదు కలిసి ఉండాలన్న బాధ్యతే తప్ప కలవక ఉండలేమన్న భావోద్వేగం లేదు అయినా ఈ రోజుల్లో ఈ సమస్య లేనిదవరికి తన మిత్రులు ఎంతమంది సుఖపడటం లేదు ఆఫీస్ పౌజ్ జాయింట్ టూర్స్ కేవలం ఏమాత్రం బాదరబందీ లేని శారీరక సంబంధాలు ఇవన్నీ వాడుకలోకి వచ్చేశాయి ఎందుకు మగ మరింత సుఖంగా బతకటం కోసం మరింతగా శ్రమపడి సంపాదించటం కోసం ఇప్పుడు తనకి అహళ్య కావాలి ఆమెతో తనకి అనుబంధం ఉంది కావాల్సింది సంబంధం మాత్రమే కాని ఎట్టి పరిస్థితుల్లోనూ అహళ్య బాధపడకూడదు ఈ వ్యవహారం వల్ల అహళ్య జీవితం ఇబ్బందిగా ఉండకూడదు సుఖంగా ఉండాలి కిరణ్లో ఏవేవో ఆలోచనలు మరో నెల గడిచింది కిరణ్ అహల్య కలుస్తూనే ఉన్నా ఎవరూ చొరవ చూపించలేకపోతున్నారు ఏ అద్భుతమో జరిగి ఏ బలహీనతో కమ్ముకుని ఏ శక్తో శరీరాల్ని అదుపు తప్పేలా చెయ్యాలి కాని అలా జరగటం లేదు తరచుగా మద్రాసు వెళ్లటం రకరకాల ఒత్తిడిని పెంచింది కిరణ్కి కిరణ్ వచ్చినప్పుడల్లా అతనికి వీలుగా దినచర్యని సర్దుకోవటం వల్ల అహల్యకి శ్రమ పెరిగింది ఇద్దరి కోరిక పరస్పరం తెలియనిది కాదు అప్పటికీ కిరణ్ ఈనాటి సమాజంలోని శృంగార సంబంధాల గురించి పరోక్ష ధోరణిలో చాలాసార్లు చెప్పాడు అహల్య విన్నదేగాని అవునూ కాదు అనలేదు కిరణ్కి ఇక ఓర్చుకోలేని స్థితి వచ్చేసింది చివరికి ధైర్యం కూడగట్టుకుని నువ్వు నాకు కావాలి అహల్య అన్నాడు ఓ రోజు నువ్వూ నాకు కావాలి కిరణ్ అంది అహల్య మరి అన్నాడు కిరణ్ అలా అన్నాడే తప్ప అతని శరీరం తొందరపడలేదు అహల్య అతనికి కేవలం ఓ శరీరమే కాదు అహలి మాట్లాడకపోవటంతో నెమ్మదిగా లేచి ఆమె మీద చెయ్యి వేశాడు కిరణ్ వద్దు కిరణ్ అంది నెమ్మదిగా వెంటనే చెయ్యి తీసేశాడు ఆశ్చర్యంగా ఉంది నిరాశగా ఉంది ఆశగానూ ఉంది నువ్వంటే ఇష్టం కోరికా కాదు నాకు ఆ అవసరం లేక కాదు కిరణ్ మనిద్దరం ఊ అనుకుంటే ఒక్క అరగంటలో కలిసిపోతాం కాని ఆ తర్వాత హైదరాబాద్ నుంచి నాకోసం వచ్చి వెళుతుంటావు మరీ అయితే మీ ఆవిడకి ఏవో వంకలు అబద్ధాలు చెప్పి రెండు మూడు రోజులు మద్రాసులోనే ఉంటావు ఆ తర్వాత నీ రాకపోకల సంఖ్య పెరగొచ్చు తగ్గొచ్చు అంతేగా దీనివల్ల నీకేని ఇబ్బంది ఉండదు అంతా సుఖంగా సాగిపోతుంది మహా అయితే మీ ఆవిడకి అనుమానం రావచ్చు గొడవ చెయ్యొచ్చు అబద్ధాలాడో మొండికెత్తో సర్దుబాటు చేసుకుంటావు కాని నా పరిస్థితి అది కాదు కిరణ్ నాతో పాటు నా కూతురికి ఓ జీవితం కావాలి ఎన్నో రకాలుగా ఆలోచించాను కిరణ్ అది మన ఈ సంబంధం వల్ల సాధ్యపడదు నామీద నీకున్న ఇష్టాన్ని వాడుకుని నీ భార్యతో తెగతెంపులు చేసుకోమనవచ్చు కాని అది సరైంది కాదు ఒక్కటి కిరణ్ మన సంబంధం వల్ల కొన్నేళ్లకి నీకోసం మీ బాబు దిగులుగా చూస్తూ ఎవరికీ ఏమీ చెప్పుకోలేని యాతనతో తనలోకి తను ముడుచుకుపోతే నిన్ను చూసి నా కూతురు ఏదో అసహనంతో ఆందోళనతో నలిగిపోతే మన మనసులకి ఎంత నరకమో ఒక్కసారి కిరణ్ మనం పడే మానసిక శారీరక శ్రమ సుఖం కావాలనిపించేలా చేస్తోంది నిజం ఈనాటి మారిన పరిస్థితుల్లో చిత్రమైన శిక్ష అనుభవిస్తున్నాం కానీ మనకి అన్నింటికన్నా ముఖ్యమైన సంతోషం ఏమిటో తెలుసా మనవాళ్లని సుఖపెట్టటం వారిని వేరుగా మన సుఖాన్ని వేరుగా చూసుకునే మనస్తత్వాలు కావు కిరణ్ మనవి మనం పెరిగినగడ్డ అలాంటిది నింపాదిగా చెప్పింది హళ్య కొద్ది క్షణాల్లో వేరే లోకంలోకి వెళ్లినంత అయోమయంగా ఉంది కిరణ్కి అతనున్న పరిస్థితి అర్థమైనట్టు ఓదార్పుగా అతని రెండు చేతుల్ని తన చేతుల మధ్యకి తీసుకుంది హల్య ఇద్దరికీ సంతోషంగా లేదు బాధగానే ఉంది కాదనుకోలేని నిజాలు మారిన విలువలు వారి మనసుల్ని దొలుస్తున్నాయి ప్రశ్నిస్తున్నాయి మనిద్దరి బతుకు ఇక ఇంతేనా అనడిగాడు కిరణ్ మరికాసేపటికి ప్రస్తుతానికి ఇంతే కిరణ్ కానీ నాకు నువ్వు కావాలి నేనేమిటో తెలిసినా నా జీవితమేమిటో తెలిసినవాడివి నీ స్నేహం నీ అండదండలు నాకు కొండంత ధైర్యం అంది హల్య తలొంచుకుని అసహాయంగా తలదించుకున్న చిన్నపిల్లలా అనిపించింది అహల్య కిరణ్కి ఆ క్షణం ఆ పసితనం కిరణ్లోని ప్రేమని మరింతగా పెంచింది ఆరోగ్యంగా కోలుకున్నందుకు ఇద్దరు ఎంతగానో ఆనందపడ్డారు తామిద్దరి ఆ రకంగా నిలుపుకోవటం కొంచెం భారంగానే ఉంది కిరణ్కి అయినా ఓ రకం తృప్తిగా ప్రత్యేకమైన మానవధర్మంగా హాయిగా ఉంది ఇద్దరిలోనూ కోరిక అనుమాత్రం కూడా లేదంటే అది అబద్దమే అవుతుంది పరిస్థితుల్లో మార్పులు జరిగితే ఏం జరుగుతుందో ఇద్దరికీ తెలియదు అయినా వాస్తవాల్ని తమలోని బలహీనతల్ని అంతకన్నా తమవారి జీవితాలతో పెనవేసుకున్న బంధాల విలువని అర్థం చేసుకున్న ఆ దగ్గరితనం ఇద్దరికీ ధైర్యంగా ఉంది